బ్రో నాకు ఒకటే డౌట్, ఒకసారి మీరు ఇప్పి చూపిస్తే అసలు ఏముందో తెలుసుకుందాం అని చెప్పేసి. ఎందుకంటే.
గాలిలంజ దొంగలంజ నీ నోట్లో సుల్లి. వాళ్ళు మొగోళ్ళేనే, వాళ్ళకి కంటెంట్ దొరికిందని వీడియోలు చేసుకుంటారు. నీకు అవసరం అని నీ గొద్ద రేగి నీలాగా వాళ్ళు వచ్చా వీళ్ళు వచ్చా వాళ్ళ పీ వీళ్ళ పీ తినలేక వాళ్ళ కంటెంట్లు వాళ్ళు చేసుకొని కష్టపడుతున్నారు. నువ్వేమని అంటున్నావే బ్రో అన్నావు, మళ్ళీ గిది ఎక్కడ మాటనే? ఇప్పి చూపిస్తా చూస్తాను, ఇప్పి చూస్తే దెంగించుకుంటావు మరి వాళ్ళతోటి ఇప్పి చూపిస్తారు. కానీ బ్రో అని ఇదేంది మళ్ళీ? మీ అన్న చూడుపో, మీ అన్నని ఇప్పి చూడమని దెంగించుకో, లేకపోతే మీ నాన్న ఇప్పి చూడమని మీ నాన్నతో దెంగించుకో. ఎందుకే బయట జోలు నీకు? నీకు కంటెంట్లు ఏంటంటే ట్రోల్ చేయటం అనమాట. ఏంటంటే సెల్లు పెట్టి సెల్లు నీ గుద్దలో పెట్టుకో. ట్రోలింగ్ ఒకసారి చేసినావు అనుకో, నీ కోతి గుద్ద మొహాన్ని ఇంకా కోతి గుద్దలాగా ఎర్రగా ఉంది చూసినావా, దాని మీద కాగి కాగి నూనె పోసినావు అనుకో ఇంకా కోతి గుద్దలాగా అయిపోద్ది అనమాట. లంజ కుక్కు లంజ లంజ అవసరమా నీకు ఇన్స్టాలోకి వచ్చి? నువ్వేం చేయాలంటే ఐపీఎల్ మ్యాచ్లకి వెళ్ళాలన్నమాట. ఐపీఎల్ మ్యాచ్లకి వెళ్తే మన ఇంటర్వ్యూలో చెప్పినావు కదా నాకు ఐదు లక్షలు వస్తున్నాయి అని. ఐపీఎల్ మ్యాచ్ ఆడితే నీకు ఐపీఎల్ మ్యాచ్ల గురించి మాట్లాడితే నీకు ఇస్తారనమాట, అతను కిట్ట వీకిస్తారనమాట, నీ గుద్దలో పెద్ద బాంబు పెడతారనమాట. అలాంటివి చేసుకోవాలి. అవి కాదని ఇట్లాంటివి చేస్తావా నువ్వు? ఎందుకు అక్క నీకు ఇట్లాంటివన్నీ? అక్క నా లంచ ఏం చేస్తావంటే పాలిచ్చే గేదెలాగా ఉంటావు కదా, చెస్ట్ మొత్తం ఆ చెస్ట్ వేసుకొని ఇట్లా ఇట్లా వచ్చి చేస్తావు కదా, అట్లాంటివి చేసుకోవాలి. అప్పుడు ఇంకా ఐదు లక్షలు పోయి పది లక్షలు వస్తాయి బేరం. ఈ పూకల మడ్డ మగోలోనా ఏం తాగుతున్నావు లంచ? ఉచ్చ తాగుతున్నావా ఇటు పెట్టుకొని? ఎందుకే నీ పూక్కి అంత అవసరమా? నీవు ఎట్టున్నావో తెలుసా, నీ మొహం ఎట్టుందో తెలుసా? కోతి గుద్ద, కోతి కోతులు అటు ఇటు పోతాయి చూసినా, అప్పుడు కోతి గుద్ద నిమ్మరుసుగా చూడు, అప్పుడు నీకు అర్థమైద్ది అనమాట. ఏం మగువ తాగింది అంటే నేను దెంగక ముందే మగవాళ్ళకి కిక్ వస్తుంది అనమాట. నీ గుద్దలో సుల్లి పెట్టక ముందే మగవాళ్ళకి మొత్తానికి కిక్ వస్తుంది అనమాట. అయ్యో ఏ మగువ తాగుందబ్బా, ఏం తాగుందమ్మా నీ గుద్దలో? అందరు వచ్చి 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 ఐదు లక్షలు ఇచ్చిర్రా? ఇంటర్వ్యూలో చెప్పినావు కదా పాప ఐదు లక్షలు వస్తున్నాయి నాకు అని. ఐదు లక్షలు నేను దెంగినోడు ఇచ్చిండా, నేను ఉంచుకున్నోడు ఇచ్చిండా, ఇన్స్టాగ్రామ్ వాడిని ఉంచుకున్నావా, లేకపోతే యూట్యూబ్ వాడిని దెంగించుకున్నావా? ఎవడిచ్చిండే నీకు బ్రోకర్ లంచ నిన్ను దెంగడానికి? ఏంది ఇట్లా తీసేసి వీడియోలు చేస్తున్నావు? నీ పక్కనే అవుతాయి ఆ గేదె అవుతాయి, బర్రె గేద, అదొక గేద, నువ్వు ఒక కోతి లంజవి. నీ కోతి గుద్దలు నాకు చెప్పు. ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు ఎవరినన్నా ట్రోల్ చేస్తావు కదా, అప్పుడు నువ్వేం చేయాలంటే ఏంట్రా నీకు పూకా గీకా అని మాట్లాడుతున్నావు కదా, నీ గుద్ద చూపెట్టు, కోతి గుద్ద చూపెట్టు, నీ కోతి మొహం అది చెప్పు. ఎట్టాడ ఎట్టాడ ఎట్టున్నవే నువ్వు అసలు? ఇట్లా మళ్ళీ జుట్టే ముందుకేసింది. ఎవడు పుణ్యానికి వచ్చా పోపిత్తే పోయినవే లంజ, బర్రుచ్చా గేదుచ్చా దున్నపోతుచ్చా ఆవుచ్చా నీ నోట్లో ఉచ్చా.
థింగ్స్ ఇచ్చే కాడికి వచ్చిందంటే ఇంకా ఎంతగానో దెంగించుకుంటారో మనమే అర్థం చేసుకోవాలి. పర్సనల్ థింగ్స్ ఇచ్చి వాళ్ళ ఫోటోలు చూసి ఫోటోలు దిగే అంత వచ్చిందంటే మనమే అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎంత దిగజారిపోయిర్రో. అందుకని చెప్పేసి అట్లాంటి లంజాలకి ఎప్పుడు కూడా మీ మనసులో ఉన్న మాటలు చెప్పొద్దు. ఎందుకంటే మీకు మీకు గొడవలు పెట్టేసి మధ్యలో వాళ్ళు దూరాలను చూస్తారు. అట్లాంటి లంజలతో స్నేహాలు ఉన్నా కూడా కట్ చేసుకోవాలి. అట్లాంటి లంజోడుకులు ఉంటే మీ లైఫ్ లో మొహాన ఏం లేదు, యాసిడ్ తీసుకుపోయి మొహాన పోయండి. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు కరువు అయిపోయినరు. లంజా కొడుకులకి మొహాన యాసిడ్ పోతే ఇంకోసారి లెక్క కూడా ఉంటారు. మొహాన్ కాకపోతే సెంటర్ పాయింట్ లో వాడు పెచ్చల మీద పోస్తే ఏంగండి యాసిడ్ దెబ్బకి సచ్చిఊరుకుంటాడు లంజోడుకు. ఇంకోసారి మారు మాట ఎత్తకోకుండా ఇంకొక అమ్మాయికి వెళ్ళి చూడుకొని ఉంటాడు మిమ్మల్ని ఎవడన్నా మోసం చేస్తే. కొంతమంది లంజలు ఎట్లుంటారు అంటే మన పక్క నుండి మనల్ని మోసం చేస్తారు. ఎందుకంటే మనం మంచిగా ఉంటున్నాం అని చెప్పేసి మన లవర్ గురించి మన లవర్ ఇట్లా అట్లా అని చెప్తాం కదా, అది అడ్వాంటేజ్ తీసుకొని వానితో ఇదే సందని చెప్పేసి మాట్లాడేస్తారు. వాళ్ళు వీళ్ళు ఒక వాళ్ళు వీళ్ళు వాడు ఇది ఒకటైపోయి ఇక వాని పర్సనల్ థింగ్స్ కూడా తీసుకొని వాడుకునే కాడికి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కొంతమంది లంజలు అట్లుంటారు అనమాట. ఏ మాట్లాడుతున్నావు అంటే ఏ వాడు ఒక బేవర్సోడు, వాడు పని చేయడు, వానితో నేను మాట్లాడను అని పై పై మాటలు అంటారు. మాత్రం వాని వాడి పర్సనల్ థింగ్స్ తీసుకొని అవి చూసుకుంటా ఫోటోలు అవి ఇవి దిగుతారు అనమాట. గుద్దల పొడి పోసి కొట్టాలి అట్లాంటి లంజలకి. ఇంకోసారి అట్లాంటివి చేయి, నువ్వు ఎందుకు తీసుకున్నావు ఏంటి అని మనం అడిగినాం అనుకో, ఏమంటారంటే ఏ మా మా రిలేషను మేము ఏదైనా చేయొచ్చు, మేము ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి మాట్లాడిస్తారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి సాగిపోతుంది అట్లా. లంజడుకుని అడిగినాం అనుకో, నేను ఇయ్యలేదు వాళ్ళే తీసుకున్నారని చెప్పేసి ఆ లంజడుకు చెప్తాడు అనమాట. కొంతమంది మంచి అమ్మాయిలకి చెప్తున్నా, ఎంత మంచి లంజలైనా సరే మీ పక్కన ఉండే లంజలు వాళ్ళకి మాత్రం మీ పర్సనల్ సీక్రెట్లు మీ మీ లవర్ల గురించి అసలు ఎప్పుడు షేర్ చేయకండి, అది మీకే డేంజర్ అవుతుంది.